మిత్రులందరికీ ఉద్యమ జైవేములు నా పేరు మాతా సుబ్రహ్మణ్యం నేను బహుజన్ సమాజ్ పార్టీ కాకినాడ జిల్లా ప్రెసిడెంట్ని బీసీలకు యాభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా పదకొండవ తారీఖున పూలేగర్ జయంతి రోజున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా హెడ్ క్వార్టర్లోనూ కలెక్టర్ ఆఫీసుల వద్ద ధర్నాలు చేయాలని ఆదేశాలు జారీ చేయడం జరిగింది అదేవిధంగా బహుజన సమాజ్ పార్టీ కాకినాడ జిల్లా కలెక్టరేట్ వద్ద పదకొండవ తేదీన ఉదయం పది గంటలకు బీసీ నాయకులు బీసీ సంఘ పెద్దలు బీసీ యువకులు అందరితోనూ కలిపి బహుజన్ సమాజ్ పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ కలిసి బహుజన సమాజ్ పార్టీ తరపున బీసీలకు యాభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని కాకినాడ కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించడం జరుగుతుంది ఈ ధర్నాలో బహుజన సమాజ్ పార్టీ నిర్వహించే ధర్నా అయినప్పటికీ కూడా మీరు ఏ పార్టీలో ఉన్నా మీ కులం కోసం మీ కోసం మన జాతుల మనుగడ కోసం ఎస్సీ ఎస్టీ బీసీలు భవిష్యత్తు తరాల్లో మన మనుగడ మన భవిష్యత్తు కోసం అన్నా సరే ఈ ధర్నాలో పాల్గొని మీ పార్టీలను పక్కన పెట్టి బీసీలకు యాభై రెండు శాతం రిజర్వేషన్ కావాలనే పోరాటంలో పాల్గొవాలని తెలియజేస్తా ఉన్నా బీసీలు అందరికీ చేతులెత్తి దయచేసి చేతులెత్తి తెలియజేసేది ఒకటే సోదరులారా మీరు ఏ పార్టీలన్నా ఉందంటే మీ సొంత లాభం స్వార్థం కొంచెం పక్కన పెట్టి బీసీ కుల ఐక్యత కోసము బీసీ భవిష్యత్తు కోసము రాబోయే రోజుల్లో మనం పోరాడాల్సిన సమయం ఏర్పడింది ఎస్సీ ఎస్టీ బీసీలందరూ కలిసి పదకొండవ తేదీన జరగబోయే ధర్నాను జయప్రదం చేయాలని తెలియజేస్తా ఉన్నాను ఈ ఈ రోజు పాంప్లెట్ ఆవిష్కరణ మరియు పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది దీనికి కాకినాడ జిల్లాలోని బీసీ సంఘ నాయకులందరూ కూడా విచ్చేసి ఉన్నారు పంపని రామకృష్ణ గారు మన చొల్లంగి వేణుగోపాల్ గారు నారాయణ గౌడ్ గారు ఇలా బీసీ సంఘ నాయకులందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేశారు అదేవిధంగా పదకొండవ తారీఖున జరగబోయే కార్యక్రమానికి జిల్లాలో ఉన్న అన్ని బీసీ సంఘ నాయకులకు కూడా పిలుపునివ్వడం జరుగుతుంది అందరూ తమ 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 సంఘాల నుంచి కులాల నుంచి వచ్చి ఈ ధర్నా జయప్రదం చేయాలని తెలియజేస్తూ మరి రోజు బహుజన్ సమాజ్వాది పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా మరి బీసీలకు యాభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలనే ఉద్దేశంతో రోజు కాకినాడ ఆర్ఎన్బి గెస్ట్ లో మన జిల్లా అధ్యక్షులు మన సుబ్బు తమ్ముడు సుబ్బు గారు ఆధ్వర్యంలో ఇక్కడ ఎస్సీ ఎస్టీ బీసీ మరి అందరూ కూడా ఇక్కడ సమావేశమయ్యి ఇక్కడ ఒక వాల్ పోస్ట్ అనే సమర్ పేరియా అనేది ఒక వాల్ పోస్ట్లో ఇక్కడ రిలీజ్ చేయడం జరిగింది దీని ఉద్దేశం ముఖ్య ఉద్దేశం ఎన్ని ప్రభుత్వాలు మారినా సరే బీసీలకు బీసీలని మరి చాలా దారుణంగా చూసే పరిస్థితులు ఇలా కల్పిస్తూ ఉన్నాయి మరి ఏ విషయమైనా చెప్పుకోవాలంటే మాన్యశ్రీ కాసీరామ్ గారు ఆ రోజు బహుజన్ సమాజ్వాది పార్టీ స్థాపించిన మహానుభావుడు ఆయన వల్ల ఈ రోజు ఇరవై ఏడు శాతం బీసీలని బీసీలకి రిజర్వేషన్లను ఇప్పుడు మేము అనుభవిస్తూ ఉన్నాం అదే మరలా కూడా బహుజన్ సమాజ్వాది పార్టీ ముందుకు వచ్చి ఈవేళ బీసీల గురించి యాభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలనే ఉద్దేశంతో మహాత్మా జ్యోతి జయంతి రోజున పదకొండవ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునిస్తూ అలాగే జిల్లా ప్రతి జిల్లాలో కూడా కాంట్రాక్టర్ ధర్నాలు చేపట్టాలన్న ఎందుకంటే ఈ రోజు ఏదైనా సరే ఏ పార్టీలు ఉన్నా సరే వచ్చే పరిస్థితి రేపు పదకొండో తారీఖున అయితే రావాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉందని ఈ కార్యక్రమం ద్వారా తెలియజేస్తా ఉన్నాం మరి ముఖ్యంగా చెప్పేది ఒకటే ఏ ప్రభుత్వాలు మారినా సరే మనకు చూపించిందండి చెయ్యే ఈ బీసీలకి అయితే ఇప్పుడు ఐదు పర్సెంట్ నాలుగు పర్సెంట్ ఉన్న పర్సెంట్ ఉన్న వాళ్ళు ఈవేళ పైన ఉండి మమ్మల్ని వెళ్తా ఉన్నారు ఈవేళ మరి సిగ్గిసేట్ ఏంటంటే జనగణన ఈవేళ జనగణన అనేది మొదలు పెడితే ఇప్పుడు ఇప్పుడు ఇంచుమించు గుజరా బీహార్ లో జనగణ మొదలు పెట్టారు ఈవేళ ఆంధ్రప్రదేశ్లో మన జగన్మోహన్ రెడ్డి గారు మరి స్టార్ట్ చేసి ఎలక్షన్ స్టార్ట్ చేసి వదిలేయడం జరిగింది ఈవేళ కనీసం చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చాక దాని గురించి మాట్లాడే ప్రసక్తి అయితే ఇప్పుడు వరకు లేదు మరి ఆయన ఏమో తెలుగుదేశం మరి బీసీలు వెన్ను అంటారు మరి వెన్ను అంటే మరి రిజర్వేషన్ నిరూపించుకోవాలని పూల జయంతి పదకొండవ తారీఖున మన బహుజన్ సమాజ్ పార్టీ జిల్లా పిలుపుని పూర్తి స్థాయిలో బీసీ సంఘాలు బీసీ నాయకులు అందరూ కూడా విజయవంతం చేస్తామని ఈ కార్యక్రమం ద్వారా తెలియజేస్తా ఉన్నాను బీసీలకు యాభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని రక్షణ చట్టం ఏర్పాటు చేయాలని అదే రకంగా జనగణన సమగ్ర దర్యాప్తు జరిపించాలని ఏక శతాబ్ద దశాబ్దాల కాలంగా పోరాటాలు చేసిన ఏ ప్రభుత్వం కూడా పట్టించుకోనందుకు నిరసనగా బీసీ సమరబేరి బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఈ నెల పదకొండవ తేదీన ధర్నాలు నిర్వహిస్తున్నాము ఈ ధర్నాలో దయచేసి బీసీ సోదరులు చేతిర్తి నమస్కరించి చెప్తున్నాము మీరు ఏ పార్టీలో ఉండి భజనలు చేసుకున్నా మన జరుగుతున్న అన్యాయం పైన ప్రశ్నించకపోతే మీకు కూడా మనగడ ఉండదు అదే జరుగుతుంది చాలా చాలామందికి ఏదో అవకాశవాదం మనకు ఏదో దొరుకుతుంది కదా దొరుకుతుంది కదా ఏదో ఇస్తారు కదా అనే ఆశతో జాతిని దయచేసి మీరు నిర్వీర్యం చేయకండి మీరు శక్తిమంతులు లేకుండా కృషి చేసి ఆ రోజు అన్ని జిల్లా హెడ్ సక్సెస్ చేయవలసిన బాధ్యత మనందరిపైన ఉంది దీన్ని మనం నిర్లక్ష్యం చేసినట్లయితే ఎప్పటికీ మనం అనుకున్నటువంటి డిమాండ్స్ ఏవి నెరవేరు ఏ పార్టీ కూడా ఈరోజు లేటెస్ట్గా నిన్న మహాత్మా జ్యోతిబాపులే జయంతి సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం బీసీలకి ఏదో చేస్తున్నాం అని చెప్పి మొత్తం బడ్జెట్లో మూడో వంతు ఎనిమిది శాతం ఉన్న కాపులకి మూడో వంతు కేటాయిత జరిగింది మిగిలిన నాలుగో వంతు నాలుగో వంతు మొత్తం బీసీలు అందరికీ అంటే యాభై శాతం ఉన్న బీసీలకి నాలుగో వంతులు అయితే ఎయిట్ పర్సెంట్ ఉన్నటువంటి కాపులకి ఎనిమిది శాతం ఇది సామాజిక న్యాయం ఇది ఎక్కడ సామాజిక న్యాయం పదవులు అన్నీ మీకే మొత్తం అంటే రాష్ట్రంలో వేరే కులాలు ఏనంటే రెండు కులాలు పంచుకున్నాయి రెండు కుటుంబాలు పంచుకున్నాయి ఈ పదవుల్ని కాబట్టి మేమంతా కూడా దాన్ని మీరందరూ గ్రహించి దయచేసి బీసీ లీడర్లు అందరూ కూడా శక్తి మంచం లేకుండా కృషి చేసి ఆ రోజు కార్యక్రమం సక్సెస్ చేయాలి మనం నిలదీయవలసిన అవసరం ఉంది ప్రశ్నించవలసిన అవసరం ఉంది మనకి సామాజిక న్యాయం పేరుకే తప్ప ఎక్కడ ఇంప్లిమెంట్ కావట్లేదు ఏది ఏ కోణంలో చూసినా ఏ పదవుల్లో చూసినా ఉద్యోగ వ్యాపార ఎన్ని రంగాల్లో కూడా అంచి కాబట్టి దీన్ని నిరసనగా నేను పదకొండవ తారీఖుని సక్సెస్ చేయాలని చెప్పి మీ ద్వారా పిలిపిస్తున్నాం